Healthy sleep కోసం మనం పాటించాల్సిన చిట్కాలు ఏంటి అంటే, డైలీ స్లీప్ షెడ్యూల్ అనేది మెయింటైన్ చేయాలి. అంటే సేమ్ టైంకి మనం బెడ్కి వెళ్ళడం అండ్ సేమ్ టైంకి మనం నిద్ర నుంచి లెగడం అనేది చేయాలి. యూజువల్లీ చాలామంది వీకెండ్స్ టైంలో లేట్గా నిద్రపోవడం అండ్ వీక్ డేస్ ఎర్లీగా నిద్రపోవడానికి ప్రయత్నించడం ఇలా చేస్తూ ఉంటారు. దానివల్ల మనకు హెల్దీ స్లీప్ అనేది ఉండదు. అండ్ బెడ్ టైం రొటీన్ అనేది మనం ఒకటి క్రియేట్ చేసుకోవాలి. అంటే నిద్రకి వెళ్ళే ముందు రిలాక్స్ అయ్యే విధంగా స్నానం చేసి వచ్చి పడుకోవడం కానీ, లేదంటే బెడ్ టైంలో ఏదైనా బుక్ చదువుతూ పడుకోవడం కానీ, ఇలాంటి వాటి వల్ల హెల్దీ స్లీప్ మనకు ఉంటుంది. దాంతోపాటు మనం బెడ్రూమ్లో ఎప్పుడు కూడా వర్క్ చేయడం కానీ, స్క్రీన్స్ యూజ్ చేయడం కానీ చేయకూడదు. అట్లీస్ట్ మనం నిద్రపోవాలి అనుకున్న టైంకి 45 మినిట్స్ ముందు నుంచే స్క్రీన్ టైం అనేది మనం కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. అండ్ మన బెడ్రూమ్ కూడా వీలైనంత వరకు కామ్గా, డార్క్గా, నీట్గా ఉండేలాగా మనం ప్లాన్ చేసుకోవాలి. అండ్ ఈవినింగ్ టైం నుంచే మనం కాఫీ కానివ్వండి, నికోటిన్ రిలేటెడ్ సబ్స్టెన్సెస్ కానీ యూస్ చేయడం అనేది అవాయిడ్ చేయాలి. ఈ కాఫీ అనేది ఏంటంటే బ్రెయిన్కి స్టిమ్యులెంట్గా పనిచేసి మనకు టైంకి నిద్ర రాకుండా చేస్తుంది. అండ్ ఆల్కహాల్ కూడా, చాలామంది ఆల్కహాల్ తీసుకుంటే మంచి నిద్ర వస్తుంది అన్న అపోహలో ఉంటారు. బట్ ఆల్కహాల్ తీసుకుంటే డీహైడ్రేట్ అయ్యి నిద్రలోంచి మధ్యలో లెగాల్సిన అవసరం రావడం, డిస్టర్బ్డ్ స్లీప్ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ వీలైనంత వరకు నైట్ టైమ్స్ హెవీ మీల్ తీసుకోకుండా లైట్ మీల్ తీసుకోవడం, అది కూడా వీలైతే ఎర్లీగానే డిన్నర్ చేసేయడం అనేది మంచి నిద్రకి చాలా హెల్ప్ చేస్తుంది. And day time physical activity కూడా అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కొంత ఫిజికల్ యాక్టివిటీ చేయడం, దాంతో కూడా మనకు నైట్ టైం మంచి నిద్ర వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ చిట్కాలు ఫాలో అయితే మనకు హెల్దీ స్లీప్ అనేది ఉంటుంది.